అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. మీరు ఎప్పుడైనా సొరకాయ పాలు పోసిన కూర తిన్నారా? చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకోండి, అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఒక లేత సొరకాయ తీసుకుని సన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. గిన్నెలో ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేగాక కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేయండి. అవి మగ్గేలోపు మనం ఒక కారం పొడి చేసుకుందాము. జీలకర్ర, వెల్లుల్లి, కారము వేసి రోట్లో కొంచెం బరకగా దంచుకోవాలన్నమాట. అసలు ఈ కూర అయితే మా అమ్మమ్మ చేసేది అమృతంలాగా ఉండేదండి. ఈ ఈ కారంని కొంచెము బరకగా దంచుకోవాలన్నమాట. మరీ మెత్తగా దంచుకోవద్దు, కొంచెం బరకగా దంచుకోండి. దంచుకున్న తర్వాత ముక్కలు మగ్గాయో లేదో చూసి ఆ ముక్కల్లో ఈ కారం వేసేయండి. కారం వేసిన తర్వాత మనం ఫస్ట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, సొరకాయ కొంచెం ఉప్పు ఎక్కువైనా బాగోదండి, చాలా కొంచెం వేసుకోవాలి. కొంచెం ఫస్ట్ కొంచెం వేసుకున్నాం కదా, చూస్తే నాకు ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది. సో అందుకోసం మళ్ళీ నేను దానిలో మళ్ళీ కొంచెం ఉప్పు కూడా వేసి కలుపుకున్నాను. మనం వేసుకున్న కారము, ఉప్పు మొత్తము ఈ ముక్కలకు పట్టాలండి. చక్కగా ముక్కలకు పట్టేదాకా వేగనివ్వాలి. వేగిన తర్వాత అప్పుడు మనం కొంచెం పాలు పోసుకోవాలన్నమాట. ఈ వేగి చక్కగా ముక్కలకు మొత్తం కారం ఉప్పు పట్టేంత వరకు ఇంకా మూత తీసేసి వేపుకోవాలి. మూత తీసుకుని వేపుకున్న తర్వాత చెప్పాను కదా, నాకు కొంచెం ఉప్పు తక్కువై కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అప్పుడు మనం పాలు పోసుకోవాలి. ఆ పాలు ఎలాంటివంటే చిక్కటి పాలు తీసుకోవాలండి. చిక్కటి పాలు తీసుకుంటేనే చాలా బాగుంటుంది. మీగడ తీయని పాలు, అది లేదనుకోండి గేదె పాలు లేకపోతే మన ప్యాకెట్ పాలు అయితే గోల్డ్ ప్యా గోల్డ్ ప్యాకెట్ పాలు తీసుకోండి, బాగుంటుంది. చిక్కగా ఉన్న పాలు ఉండాలి. వెన్న తీయని పాలు అయితే బాగుంటుంది. మీగడ వెన్న తీయని పాలు అయితే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా అట్లా ఒక్క నిమిషం ఉంచేసి కొత్తిమీర వేసి ఆపేయండి, స్టవ్ ఆపేసేయండి. చాలా బాగుంటుందండి ఆ కూర అయితే. మనము ఒక ప్లేట్లో వేసేసుకుని తినేయాలనిపిస్తుంది అనమాట మనకి, అంత బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. అసలు ఒక్కసారి టేస్ట్ చూస్తే ప్లేట్లో వేసుకునే తినడం కన్నా గిన్నెలో వేసుకుని మీరు స్పూన్తో తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి నా మాట విని ఈ కూరను మాత్రం ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. ఉంటానండి, మళ్ళీ కలుద్దాం.